Hi friends, welcome back to our channel. ఈరోజు మనం గోరుచిక్కుడుకాయలతో ఎప్పుడు చేసే ఫ్రైయే కాకుండా ఈ విధంగా సింపుల్గా కర్రీ చేసుకుందాం. అన్నం చపాతీలోకి చాలా అంటే చాలా బాగుంటుంది. కర్రీ కూడా సింపుల్గా ఈజీగా కుక్కర్లో చేసేసుకోవచ్చు. దీనికోసం ముందుగా మిక్సీ జార్ని తీసుకొని ఒక 2 టేబుల్ స్పూన్ ఎండు కొబ్బరిని, 2 టేబుల్ స్పూన్ పల్లీలు, 1 టేబుల్ స్పూన్ మిర్చి పౌడర్, కొద్దిగా సాల్ట్ వేసుకొని ఈ విధంగా మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు కుక్కర్ని పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ ఆయిల్, పోపు దినుసులన్నీ వేసుకోండి. ఆవాలు, జీలకర్ర, శనగపప్పును వేసుకొని ఒక 2 ఉల్లిపాయలు, 4 పచ్చిమిర్చిని, కరివేపాకు, సాల్ట్, పసుపును కూడా వేసుకొని ఈ విధంగా మిక్స్ చేసుకుందాం. ఆనియన్స్ కొద్ది వేగిన తర్వాత జింజర్ గార్లిక్ పేస్ట్ను కూడా ఈ విధంగా వేసుకొని పచ్చివాసన పోయే వరకు వేపుకోండి. ఇప్పుడు ముందుగా కట్ చేసి బాగా క్లీన్ చేసుకున్న ఈ గోరుచిక్కుడిని ఇలా వేసుకొని కొద్దిగా సాల్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసుకుందాం. ఒక 1 మినిట్ మిక్స్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక 2 పెద్ద టమాటాలను కూడా ఇలా కట్ చేసుకొని వేసుకోండి. ఇంకో 1 మినిట్ బాగా మిక్స్ చేసుకొని ముందుగా గ్రైండ్ చేసుకున్నాం కదా ఈ పల్లీల పౌడర్ని ఇందులోకి ఒక 3 టేబుల్ స్పూన్ వేసుకోండి. అదేవిధంగా 1 టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్, 1 టేబుల్ స్పూన్ మిర్చి పౌడర్ని వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు ఒక గ్లాస్ వాటర్ని కూడా వేసుకుందాం. కొద్దిగా కొత్తిమీరని వేసుకొని కుక్కర్ మూత పెట్టేస్తాం. ఒక్క 2 విజిల్స్ పెట్టేసుకుందాం. లేతకాయలు అయితే ఒక్క విజిల్ పెట్టుకోండి, సరిపోతుంది. ఎంతో ఈజీగా చేసేసుకోవచ్చు ఈ గోరుచిక్కుడుకాయల కర్రీ. టేస్ట్ మాత్రం వేరే లెవెల్ ఉంటుంది. అస్సలు ఈ వేలో సింపుల్గా ట్రై చేయండి. మీరు ఇంట్లో అందరూ లైక్ చేస్తారు ఈ కర్రీని. మీరు కూడా ఈ రెసిపీని ఇంట్లో ట్రై చేసి కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching.